అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో స్వయంభూగా వెలిసిన గణపతి ఆలయాలు అనగానే మనకు కాణిపాకం గుర్తొస్తుంది. కానీ కాణిపాకానికంటే చాలా పూర్వమే స్వయంభూగా వెలిసిన గణపతి ఆలయం ఏదో తెలుసా? అలాగే ఈ ఆలయానికి కాణిపాకంలో స్వామి ఆవిర్భావానికి కూడా సంబంధం ఉంది. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఈ విషయాలన్నీ కూడా వివరంగా అర్థమవుతాయి. ఈ ఆలయం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని సుప్రసిద్ధ గణపతి ఆలయాల్లో అయినవిల్లి విఘ్నేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఇక్కడ స్వామి స్వయంభూగా వెలిశారు. కాణిపాకం తర్వాత ఇది అంతటి ప్రాశస్త్యం పొందిన ఆలయం. ఈ ఆలయం కోనసీమ జిల్లాలోని అయినవిల్లి మండలంలో ఉంది. ఈ ఆలయం రాజమహేంద్రవరానికి యాభై ఐదు కిలోమీటర్లు, అమలాపురానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. గోదావరి నదిపాయ అయిన వృద్ధ గౌతమి ఒడ్డున పచ్చని కోనసీమ అందాలు, ప్రకృతి రమణీయతతో ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం మనకు కనిపిస్తుంది. ఇక్కడ స్వామి సిద్ధి వినాయకుడిగా కొలువై ఉన్నారు. అంతేకాదండి, ఈ గణపతిని నారికేళ్ల వినాయకుడు అని కూడా అంటారు. ఎందుకంటే ఒక్క కొబ్బరికాయ కొడితే చాలు కోరిన కోరికలన్నీ తీరుస్తారట ఈ స్వామి. అందుకే ఈయన్ని నారికేళ్ల గణపతి అంటారు. ఇతిహాసాల ప్రకారం ఈ ఆలయ చరిత్రకు సంబంధించి రెండు కథలున్నాయి. మొదటి కథ ప్రకారం దక్ష ప్రజాపతి దక్షయజ్ఞాన్ని ప్రారంభించడానికి ముందు ఇక్కడ పూజలు జరిపాడని చెబుతారు. దీన్ని బట్టి చూస్తే ఇది చాలా పురాతనమైన ఆలయం. ఇది కృతయుగానికి చెందిన ఆలయంగా స్వయంభూ వినాయక క్షేత్రాల్లో మొదటిగా విశ్వసించబడుతోంది. వ్యాసమహర్షి ఇక్కడ గణపతిని ప్రతిష్ఠించగా దేవతలు ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. తరువాతి కాలంలో చాలామంది రాజులు దీన్ని పునరుద్ధరించారు. ఈ క్షేత్రం కాణిపాకం కంటే కూడా పురాతనమైందని స్థల పురాణాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. అలాగే కాణిపాకం ఆలయానికి దీనికి సంబంధం ఏంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథనం మనకు శ్రీపాద శ్రీవల్లభుని చరిత్రలో కనబడుతుంది. శ్రీపాద శ్రీవల్లభుని తాతగారైన మల్లాది భావన్నారాయణ గారు అయినవిల్లి గ్రామంలో స్వర్ణ మహాగణపతి యాగం నిర్వహించారు. యాగం చివర వినాయకుడు తొండంతో హోమద్రవ్యాలు స్వీకరించాలని, స్వర్ణమయ కాంతులతో దర్శనమివ్వాలని స్థానిక పండితులు వాదించారు. వినాయకుడు ముందుగా మానవ రూపంలో, తర్వాత మహాగణపతిగా దర్శనమిచ్చి పండితుల కోరిక మేరకు హోమద్రవ్యాల్ని స్వీకరించారు. తర్వాత తన ఉనికిని ప్రశ్నించిన ముగ్గురిని చెవిటి, మూగ, గుడ్డివారిగా జన్మించమని శపించారు. వారు ముగ్గురు క్షమించమని కోరి తమ శాప విమోచనం అడగ్గా తన మరొక స్వయంభూ రూపం బయటపడినప్పుడు వారికి శాప విమోచనం అవుతుందని చెప్పారు. అదే కాణిపాకంలోని విగ్రహం. మనం కాణిపాకం యొక్క చరిత్రలో ఈ కథ చదువుతాం కదా. పుట్టుకతో చెవుడు, మూగ, గుడ్డి అయిన ముగ్గురు అన్నదమ్ములు తమ పొలంలోని బావిలో నీరు అయిపోవడంతో దాన్ని ఇంకా తవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు వారికి ఒక రాయి తగిలింది. దానిపైన గుణపం పడగానే దాని నుంచి రక్తం వచ్చి ఆ నీటిలో కలిసిపోయింది. ఆ నీరు తాకగానే వారు ముగ్గురు కూడా ఆరోగ్యవంతులయ్యారు. అలా అయినవిల్లి గణపతి వల్ల కలిగిన శాపం కాణిపాక గణపతి బయలుపడడంతో తీరిందన్నమాట.
ఇంకా ఈ అయినవిల్లి ఆలయానికి సంబంధించి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సువిశాలమైన ఆవరణలో ఎత్తైన ప్రాకారంతో ఈ ఆలయం విరాజిల్లుతోంది. సాధారణంగా ప్రతి ఆలయంలో కూడా తూర్పుముఖంగా ఉంటారు కదా, కానీ ఇక్కడ సిద్ధి వినాయకుని ఆలయం దక్షిణాభిముఖంగా ఉండడం విశేషం. శివకేశవ భేదం లేదని చెప్పడానికి ఈ ఆలయం ఒక ఉదాహరణ. ఎందుకంటే ఇక్కడ శివుడు విశ్వేశ్వర స్వామిగా, విష్ణువు శ్రీదేవి భూదేవి సమేత కేశవ స్వామిగా మనకు దర్శనమిస్తారు. అలాగే అన్నపూర్ణాదేవి ఆలయం కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవ స్వామి. ఈ ఆలయంలో పూజలు శైవ ఆగమ శాస్త్రానుసారంగా జరుగుతాయి. ఈ ఆలయంలో ప్రతి నెల కృష్ణపక్ష, శుక్లపక్ష చవితి తిథులు, దశమి ఏకాదశుల్లో, వినాయక చవితి పర్వదినాల్లో సిద్ధి వినాయకుడికి విశేష అర్చనలు జరుగుతాయి. ప్రతినిత్యం స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. ప్రతినిత్యం ఎంతోమంది భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకుని స్వామివారికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం మార్చి నెలలో స్వామివారికి పెన్నుల అభిషేకం కూడా నిర్వహిస్తారు. మొదటిగా సప్తనదీ జలాలతో అభిషేకం చేసి తర్వాత లక్ష పెన్నులతో స్వామివారికి పూజ చేస్తారు. ఆ పెన్నులను చదువుకునే విద్యార్థులకు పంపిణీ చేస్తారు. అవి తీసుకోవడానికి దూర ప్రాంతాల నుంచి కూడా విద్యార్థులు వచ్చి తీసుకువెళ్తూ ఉంటారు. ఈ ప్రాంతం, ఆలయ పరిసరాలు ఎంత సుందరంగా కనిపిస్తాయో స్వామివారు కూడా అంతే సుందరంగా మనకు దర్శనమిస్తారు. ఈసారి ఇటువైపు వచ్చినప్పుడు తప్పకుండా స్వామిని దర్శించుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.